అందరికీ నమస్కారం అండి. Sarainodu ట్వంటీ సెకండ్ రిలీజ్ అయ్యి ఈరోజు ఏపీ అనే ఓన్లీ ఈ తెలుగు రాష్ట్రాలే కాదండి, ప్రపంచవ్యాప్తంగా బెంగళూరు, చెన్నై అండ్ ఓవర్సీస్ అన్ని చోట్ల చాలా అద్భుతమైన కలెక్షన్స్తో ముందుకు వెళుతూ ఉందండి. అంటే కలెక్షన్స్ అనేది కూడా కాదండి, కలెక్షన్స్ అద్భుతంగా ఉన్నాయి. వాటితో పాటు మెయిన్ ఏంటంటే రెస్పాన్స్. చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక మంచి సినిమా చేశారు అని చెప్పి వాళ్ళు ఫోన్ చేసి చెప్పేది, దాని ముందుకే ఏ కలెక్షన్స్ గుర్తు రావండి. అంత మంచి <laughs> రెస్పాన్స్ ఉంది. So I felt very happy. Main ఎందుకు ఆ రెస్పాన్స్ ఏంటి అని అంటే, ఇది ఒక్క కేటగిరీ ఫిల్మ్ కాదండి. మాస్, క్లాస్, ఫ్యామిలీ, ఎంటర్టైన్మెంట్ ఏది మిస్ అవ్వకుండా అన్నీ మిక్స్ అయ్యి ప్రేక్షకుల ముందు వచ్చి వచ్చిన సినిమా అండి. సో బేసిక్గా ఏంటంటే ఒక కేటగిరీ ఉంటాయండి, స్టైల్ అంటారు, మాస్ అంటారు, ఒక ఏ డిఫరెంట్ డిఫరెంట్ దీనిలో ఉంటాయి. బట్ ఇది అలా కాదండి, టోటల్గా అందరూ ప్రతి ఒక్కళ్ళు పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నవాళ్ళ వరకు అందరూ కూర్చొని చూడదగ్గ సినిమా ఈరోజు చేసి మీ ముందుకు పంపించడం జరిగిందండి. అందుకే ఈ మంచి రెస్పాన్స్, దానికి చాలా చాలా హ్యాపీగా ఉందండి. అట్ the same time ఈ సరైనోడు ఈ సినిమా, ఈ కథ Bunny కి తప్ప ఇంకెవరికి యాప్ట్ అయ్యేది కాదండి. ఎందుకంటే ఆ బాడీ లాంగ్వేజ్ కానీ, ఆ పెర్ఫార్మెన్స్ లెవెల్స్ కానీ, తన డిక్షన్ కానీ, తన నడక మొత్తం టోటల్గా అన్నిటి మీద కేర్ తీసుకొని చేయడం జరిగిందండి. అది ఈరోజు చూసిన ప్రతి ఒక్కళ్ళు చాలా కొత్తగా ఫీల్ అవడానికి కారణం అదేనండి. అలాగే హీరోయిన్స్ మన Rakul Preet Singh అండ్ క్యాథరిన్ ఇద్దరు రెండు పిల్లర్స్ లాంటి వాళ్ళండి. ఫస్ట్ హాఫ్ మొత్తం ఒకళ్ళు రీల్ రూల్ చేసుకుంటూ వెళితే, సెకండ్ హాఫ్ మొత్తం ఒకళ్ళు రూల్ చేసుకుంటూ వెళ్తారు. At the same time family ఆడియన్సెస్కి ఆడియన్స్కి కావాల్సిన మొత్తం పూర్తి స్థాయి entertainment and family environment. Hero house పదిహేను మందితో ఎప్పుడు కళకళలాడుతూ ఉండి ఆ ఎన్విరాన్మెంట్ మొత్తం అంతా బాగా ఇచ్చేసేది. కానీ హీరో హీరోకి ఒక మంచి గ్రాండ్ మా అన్నపూర్ణమ్మ, జయప్రకాష్ గారు లాంటి ఫాదర్, మదర్, చక్క శ్రీకాంత్ గారు లాంటి ఒక బాబాయ్, పిన్ని, పుట్టింది పెద్దవాడికి అయినా సరే వీళ్ళిద్దరు పెంచుకుంటూ ఆ పెయిన్ ఎలా బయటికి, ఆ ఫీల్ ఎలా బయటకు వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తారనే సీన్స్ ఈరోజు రూల్ చేస్తున్నాయండి. ఎందుకంటే ఎప్పుడు ఎన్ని తరాలు వెళ్ళినా, ఎంత మనం అడ్వాన్స్ అయినా, ఎంత కాంటెంపరీగా మనం పైకి ఎదుగుతున్నా, ఎంత అప్డేటెడ్గా పైకి వెళ్తున్నా సరే మన హ్యూమన్ ఎమోషన్ హ్యూమన్ ఎమోషన్ అండి. మన అమ్మ అమ్మే, మన నాన్నగారు నానే, చెల్లి చెల్లే, అక్క అక్కే, అన్న అన్నే, తమ్ముడు తమ్ముడే, బిడ్డ బిడ్డే. సో ఆ హ్యూమన్ ఎమోషన్ మాత్రం పోదండి. ఆ ఎమోషన్స్ అద్భుతంగా పండించిన సినిమా ఈ సరైనోడండి. తప్పకుండా ఆల్ కేటగిరీస్ అందరినీ ఆదరించింది కాబట్టి ఈరోజు ఇప్పుడే మా వాళ్ళు చెప్పారు రెవెన్యూ ఈ స్థాయిలో ఉంది బ్రదర్, ఒకసారి మెన్షన్ చేయండి అని. అది నేను మెన్షన్ చేయండి కన్నా ప్రొడ్యూసర్ గారు మెన్షన్ చేస్తే బెటర్ అని చెప్పి వాళ్ళకి ఇప్పుడే చెప్పాను. బట్ ఫస్ట్ డే నుంచి ఈ రోజు వరకు కూడా సండే ఏది ఉందో మండే కూడా అదే, ట్యూస్డే కూడా అదే Collections కంటిన్యూ అవుతూ, అంటే మామూలుగా చాలా స్పీడ్గా ఉన్నాయట కదని చెప్పి ఎవరిని అడిగితే స్పీడ్ కాదండి అది, స్ట్రాంగ్గా ఉన్నాయట కాదండి, స్ట్రాంగ్ కాదండి అది స్ట్రాంగ్ అండి అన్నాడు. యుఎస్ నుంచి ఒక అతను ఫోన్ చేసి. సో చాలా హ్యాపీ అండి. సో ఒక మంచి సినిమా నేను ముందే చెప్పానండి, గుండెల మీద చేసుకుని చూడాల్సిన సినిమా, మీరు చూడండి ఏం పర్లేదు, నేను మంచి సినిమా తీసి మీ ముందుకు పంపిస్తున్నాను అని. ఈరోజు నేను ఆ మాట నిలబెట్టుకున్నానండి. ఎగ్జాక్ట్లీ దాన్ని సక్సెస్ చేసి ప్రేక్షకులు కూడా ఒక మంచి సినిమా ఇస్తే మేము తీసుకెళ్ళి నెత్తిన పెడతాం పెట్టుకుంటాము అని చెప్పి ఈరోజు గ్రాండ్ సక్సెస్ ఇచ్చారండి. మీ అందరికీ ఇంత పెద్ద సక్సెస్, ఈ సినిమాని ఇంత పెద్ద సక్సెస్ చేసిన మీ అందరికీ పేరు పేరున కృత ఎవరు తెలుగు ప్రేక్షకులకి అండ్ Bunny అభిమానులు అందరికీ అండ్ సినిమా అభిమానులకు కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసి చేసుకుంటూ ఇంకా ముందు ముందు కూడా చాలా మంచి సినిమాలు ఇలాగే మీ ముందుకు తీసుకొస్తానని తెలియజేస్తూ thank you అండి. మీ Boyapati Srinu.
డూడు డూడు రారా డూడు, నువ్వే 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 నాకు సరైనడు.